అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సందర్భంగా రాజమండ్రి శ్రీ వశిష్ట గౌతమి పిరమిడ్ స్పీచ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మహాకారుణ్య మహాయజ్ఞం మెగా శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహిస్తున్నారు. Shri Vasishta Gautami pyramid speech trust ఆధ్వర్యంలో మహాకారుణ్యన మహాయజ్ఞం మేఘా శాకాహార సద్భావన ర్యాలీ అక్టోబర్ రెండవ తేదీ ఉదయం నిర్వహిస్తున్నారు. ఈ మేరకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో నాగిరెడ్డి దారపు మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. వివరాలు వెల్లడించారు. చలో రాజమండ్రి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఆధ్యాత్మికవేత్తలు, శాకాహారులు. ఇందులో హైలైట్ ఏంటంటే మే మనందరం కూడా అదృష్టవంతులు అండి. నూట పది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి హిమాలయ స్వామి కూడా మనకి ప్రత్యేక ఆకర్షణగా మా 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 అభ్యర్థన మన్నించి వారు కూడా విచ్చేస్తున్నారు. వారి ప్రసంగం ఉంటుంది. అలాగే మీరు కొందరు గురువులను చూస్తారండి. ఇప్పటివరకు మీరు చాలామంది ఉపన్యాసకుల్ని, అలాగే ఈ పరిచర్యలు చేస్తున్న వ్యక్తులు చాలామంది చూసుంటారు. కానీ ఆ వేదిక మీద నుంచి ప్రసంగిస్తున్న వ్యక్తులు మీరు కొందరు చూస్తారు. చాలా అద్భుతమైన విద్వత్తు. ఏదైతే మన పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిందో, ఏదైతే గౌతమ బుద్ధుడు మనకు చెప్పున్నాడో, ఏ జాతి అయితే ఒక అంశం మీద నిలబడి ఉండాలని చెప్పారో, అలాంటి ఆనాపానా సతిని ఆ గౌతమ బుద్ధుడు అందించినటువంటి ఆ సందేశాన్ని ఏమాత్రం సందేహం లేకుండా ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో సా సాధారణ వ్యక్తి నుంచి అసాధారణ అంటే అక్కడ సైంటిస్టులు ఉంటారండి, డాక్టర్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా మెడిటేషన్లోకి వచ్చారు. ఆ మహానుభావులందరూ వచ్చి కార్యక్రమాన్ని అంటే ఈవినింగ్ ఐదు ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దయచేసి మీడియా మిత్రులందరికీ నేను కోరుకునేది ఒక్కటే, కాస్త హృదయంతో, ప్రేమతో, మనస్సుతో మా ఈ కార్యక్రమాన్ని బాగా ప్రమోట్ చేయండి, అందరికీ తెలియపరచండి.
మరి ముందుగా మా ఆధ్యాత్మిక మరి ముందుగా మాకు ఆధ్యాత్మిక బలాన్ని చేకూర్చి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి అతి సామాన్యుడి వరకు కూడా మరి చాలా సులువుగా వెళ్ళే మార్గాన్ని మాకు అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి గారు వారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. ఎందుకంటే ఈ రోజున ఈ భూమి మీద అందరికీ అన్నీ పుష్కలంగా ఉన్నాయి, కానీ దాన్ని ఒక ఎలా మనం స్వీకరించాలి, ఎలా దాన్ని అభివృద్ధి చెందాలి అనే దాన్ని చాలా సులువుగా అందించారండి. మరి ఆయన ఏమన్నారంటే ఒక మాటలో, నేను గురువుని కాదు, మీ శ్వాసే మీ గురువు అని చెప్పిన మహానుభావుడు జగద్గురు. మరి ఈరోజు మరి ముందుగా ఆ గురువు గారిని మరి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఒక ఒక ఉన్నతమైనది అందరికీ పంచాలి అంతే. ఎందుకంటే మానవ జీవితం విలువలతోటి జీవించాలి. ఎందుకంటే ఏంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దాని విలువల్ని మనం మనమే కాపాడుకుంటూ, మనం మనమే తీర్చిదిద్దుకుంటూ, మన మీద మన జీవితం ఆధారపడి ఉన్నదన్న సత్యాన్ని తెలియజేసిన జగద్గురు ఆయన ఈరోజు మాకు అందించిన మార్గం మరి ఎంతో ఉన్నతమైన మార్గం. అందుకు కాబట్టి ఈరోజు ఈ మార్గాన్ని అందరికీ, యావత్ ప్రపంచానికి కూడా అందాలని చెప్పేసి ఈరోజు మరి మీ మీడియా సోదరులందరికీ మరి దీన్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాను.